Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు రాబోయే తరానికి నర్మగర్భంగా కాబోయే ముఖ్యమంత్రి మా నారా లోకేష్ గారి నలభై మూడో పుట్టినరోజు సందర్భంగా గౌరవ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, గాజువాక నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాలతో, నియోజకవర్గ సమన్వయకర్త పెద్దలు శ్రీ ప్రసాద్ శ్రీనివాసరావు గారి సూచనలతో ఈరోజు డెబ్బై మూడో వార్డు అధ్యక్షులు గొలగాని రమణ గారు, అలాగే సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు డెబ్బై మూడో వార్డులో ఆయన జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నాం. దానిలో భాగంగా అక్కా చెల్లెమ్మల ఆశీర్వాదాలు నారా లోకేష్ గారికి నూరేళ్లు ఉండాలన్న సదుద్దేశంతో ఎవరైతే నిరుపేద అక్కా చెల్లెమ్మలు ఉన్నారో అక్కా చెల్లెమ్మలకి చీరలు పంపిణీ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో నారా లోకేష్ బాబు గారు మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని, అలాగే తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకుంటే కేసులు పెట్టే స్థాయి నుంచి తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొచ్చే వరకు సాయశక్తులా కృషి చేసి అఖండ మెజారిటీని ఇచ్చిన నారా లోకేష్ బాబు గారికి తన పాదయాత్రతో రాష్ట్ర వ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారిని తన యువగళం పాదయాత్రతో తన వైపు తిప్పుకున్న నారా లోకేష్ బాబు గారికి నందమూరి నారా కుటుంబాలకు వారధిగా, మా తెలుగు యువత యువతకి సారథిగా ఉన్న నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు డెబ్బై మూడో వార్డు తరపున తెలియజేసుకుంటూ, ఈ రోజు మంత్రి అంటే IT మంత్రి అంటే చలికి దుప్పటి కప్పుకొని ఇంట్లో పడుకోవడం కాదు. ఈ రోజు మంత్రి అంటే దావోస్ అయినా ప్రపంచ దేశాలు ఏదైనా కూడా ఈ రోజు ప్రతి ఒక్క పారిశ్రామికవేత్తతో మాట్లాడి ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి సాయశక్తులా కృషి చేస్తున్న వీరిని మంత్రి అంటారు. కానీ చలికి దుప్పట్లు కప్పుకొని నేను వెళ్ళలేను, నాకు చలేస్తుందని చెప్పిన కొంతమంది మాజీ అమాత్యులకి ఇది ఒక చెంపపెట్టు. ఈ రోజు దావోస్ లో దాదాపు మూడు లక్షల కోట్ల అగ్రిమెంట్లు జరుగుతున్నాయంటే తండ్రి కొడుకులు, అలాగే మా ఉప ముఖ్యమంత్రి వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయంటే అది కేవలం ఉమ్మడి కూటమి సాధించిన విజయం అని తెలియజేసుకుంటూ, అలాగే మరొక్కసారి నారా లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు వార్డు తరపున, వార్డు కుటుంబ సభ్యుల తరపున తెలియజేసుకుంటూ, ఆయన మరిన్ని ఉన్నత పదవులు మా కార్యకర్తలు ఏదైతే కోరుకుంటున్నారో ఆ పదవిని ఆయన అతి త్వరలో అధిరోహించాలని చెప్పేసి మీ ముఖంగా తెలియజేసుకుంటూ, వర్ధిల్లాలి నారా నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.